Tech capital of India అయిన బెంగళూరుకు ఏమైంది? గతంలో ఎన్నడూ చూడని వాటర్ క్రైసిస్ను ఎందుకు ఫేస్ చేస్తుంది? ఎక్కడ చూసినా నీటి కటకట. ఒకవైపు భూగర్భ జలాలు అడుగంటున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి, మరోవైపు నదులలో నీళ్లు లేవు. ఇప్పటిలో వర్షాలు కూడా పడవు. ఇలాంటి పరిస్థితుల్లో బెంగళూరు వాసులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తాగేందుకు గుక్కెడు నీటి కోసం అల్లాడుతున్నారు. ఇంతకీ బెంగళూరు ఇలా ఎందుకు తయారైంది? నీటి కటకటాలకు కారణం ఏంటి? అసలు ఆ నగరం ఎలా మారబోతుంది? ఈ పూర్తి వివరాలు మీకోసం చూడండి. కొద్ది రోజుల కిందటి వరకు కలకలాడిన బెంగళూరు ఇప్పుడు దోసెడు నీటి కోసం అల్లాడుతుంది. కనీసం తాగేందుకు నీళ్లు లేక జనం అల్లాడుతున్నారు. ఎక్కడ చూసినా water crisis. ముఖ్యంగా Whitefield, K R Puram, Electronics City, R R Nagar, Kengeri, C V R Raman Nagar వంటి ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా మారింది. ఆఫీసులు నీళ్లు లేకపోవడంతో చాలా కంపెనీస్ మళ్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ విధానాన్ని అమల్లోకి చేస్తున్నారు. కొన్ని స్కూళ్ళు అయితే మూసివేశారు. జనం రెండు మూడు రోజులకొకసారి స్నానం చేస్తున్నారు. అంటే సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. బెంగళూరులో సాధారణంగా water requirement two thousand six hundred నుంచి two thousand eight hundred million per డేగా ఉంటుంది. కానీ ప్రభుత్వం కేవలం thirteen hundred million litres per day మాత్రమే సరఫరా చేయగలుగుతుంది. అంటే సగం అవసరాలకు కూడా ఆ నీరు సరిపోవడం లేరు అన్నమాట. ట్యాంకర్లు వస్తున్నా కూడా కొరత తీరడం లేదు. అటువంటి రేట్లకు కూడా అమాంతం పెంచేశారు. మొన్నటి వరకు ఆరు వందలు ఉండేది, ఇప్పుడు రెండు వేలు చేశారు. బెంగళూరులో గత ముప్పై నలభై ఏండ్ల నుంచి నీటి కరువు లేకపోవడంతో ఆందోళన కలిగించే విషయం.
భారీగా అర్బనైజేషన్, బిల్డప్ ఏరియాస్ విపరీతంగా పెరిగిపోవడం సరే, వాటర్ స్కీమ్స్ అమల్లోకి చేయకపోవడం బెంగళూరులో నీటి కొరత కొన్ని కారణాలు. అలాగే రెయిన్ వాటర్ పై ఎక్కువగా ఆధారపడడం, గ్రౌండ్ వాటర్ను అతిగా వాడడం, వర్షాభావ పరిస్థితులు వంటి తోడయ్యాయి. దీనితో బెంగళూరుకు ఈ స్థితికి చేరింది. దీన్ని ఎదురేందుకు అక్కడి ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎన్ని నిబంధనలు విధించినా ఫలితం మాత్రం శూన్యం. ఇది బెంగళూరులో పరిస్థితి. మరి మీలో ఎవరైనా బెంగళూరు వాసువులు ఉంటే అక్కడ ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. For more update please subscribe to Telugu Now. Thank you for watching this video.